హాయ్ అండి, welcome back to Simra ZAVlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎక్కడికో మా ప్రయాణం అనుకుంటున్నారా? గృహప్రవేశానికి వెళ్తున్నామండి మన ఇంటికి. మీరు కూడా వచ్చేయండి, చూసేద్దాం, ఓకేనా?
ఇవాళ గృహప్రవేశానికి వెళ్తున్నామండి. మా గృహప్రవేశానికి మీరు రండి, చూసేద్దామా?
ఇదేనండి గృహప్రవేశానికి వచ్చిన ఇల్లు. ఇల్లు మొత్తం మీకు చూపిస్తాను, చూడండి ఎలా ఉందో. ఇది కింద ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ two wheeler parking, security room, car parking. వీళ్ళు మా చాచా వాళ్ళండి. ఈయన మా మాము, ఈయన ఇంకొక చాచా అనమాట. ఈయన ఆల్రెడీ మీకు తెలుసు. అగోండి పక్కన సెక్యూరిటీ రూమ్ అనమాట అది. అలా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళంగానే ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. కిచెన్ మీకు నచ్చిందా, ఎలా ఉంది చూడండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇది గెస్ట్ ఎవరన్నా వస్తే ఫస్ట్ ఎంట్రన్స్లో ఒక రూమ్ ఇచ్చారు. అక్కడ చిన్న బాల్కనీ అనమాట. మా పాప ఆడుకుంటూనే ఉంది. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇప్పుడు నేను చూపించేది సెకండ్ ఫ్లోరు. మొత్తం త్రీ ఫ్లోర్స్ అనమాట. లిఫ్ట్ కన్స్ట్రక్షన్ ఇంకా జరగలేదండి, అవుతుంది ఇంకా ప్రాసెస్ అనేది. ఇదిగోండి మా చాచా వాళ్ళ ఇంకొక బాబు. సెకండ్ ఫ్లోర్లో ఒక రూమ్ అండి ఇది. ఇదంతా మా పాప షూట్ చేసిందండి, నేను జస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంతే. ఇక్కడ చిన్నగా సిట్టింగ్ ఒకటి పెట్టారండి. ఇది ఒక చిన్న బాల్కనీ అనమాట. ప్రతి రూమ్కి బాల్కనీ వచ్చింది. బాల్కనీ ప్లస్ లిఫ్ట్ అండి. కాకపోతే లిఫ్ట్ ఇంకా వర్క్ ఉంది, ఇంకా అది ప్రాసెస్లో ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ పిల్లలు కూర్చొని సరదాగా మాట్లాడుకుంటాను చిన్న సోఫా సెట్ లాగా అరేంజ్ చేసాం ఇక్కడ. ఇదిగోండి ఇప్పుడు ఇది సెకండ్ ఫ్లోరే. అటువైపు ఒక టూ రూమ్స్, ఇందాక చూపించిన సోఫా సెట్ ఒక ఒకవైపు, ఇది ఒకవైపు అనమాట సిట్టింగ్కి. మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ కనెక్టివిటీ థర్డ్ ఫ్లోర్కి. థర్డ్ ఫ్లోర్ సూపర్ ఉంటుందండి. మళ్ళీ ఇక్కడ చిన్న బాల్కనీ ఒకటి ఇచ్చారు. అక్కడ బాల్కనీకి పక్కన మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అది పెద్దది గ్రిల్స్ అండి, అది ఓపెన్ చేసుకోవచ్చు, వెంటిలేషన్ మస్తు వస్తుంది. ఇది థర్డ్ ఫ్లోర్ అనమాట.
ఇదిగోండి ఇక్కడ కూడా పెద్ద విండో ఇచ్చారనమాట. ఇదిగోండి ఇది థియేటర్ రూమ్ అండి. పక్కనే గార్డెన్ రూమ్ కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను అనమాట. ఇది థియేటర్ రూమ్. చెప్పాను కదా మీకు ప్రతి బాల్కనీకి వెంటిలేషన్ ఉంది, అట్లానే ప్రతి రూమ్కి బాల్కనీ ఉందండి. ఇదంతా మా పాప ఎక్స్ప్లోర్ చేస్తుంది, తను ఇట్లా షూట్ చేస్తా అనుకోలేదు. ఇదిగోండి ఇది గార్డెన్, ఇది పైన థర్డ్ ఫ్లోర్లో అనమాట. థియేటర్ రూమ్ పక్కనే ఇది ఓపెన్ సీటింగ్ లాగా పెట్టామన్నమాట. ఇదిగోండి ఇది ఒక రూమ్ అండి. పైన టూ రూమ్స్ ఉన్నాయి, ఒకటేమో థియేటర్ రూము, ఒకటేమో బెడ్రూము, ఒకటేమో గార్డెన్, మధ్యలో గార్డెన్ వచ్చింది. చెప్పాను కదా మీకు అన్ని రూమ్స్కి బాల్కనీస్ ఉన్నాయని. ఇదిగోండి మీకు క్లియర్గా అర్థం అవటానికి మళ్ళీ ఒకసారి తీసానండి, చూడండి. ఇదిగోండి నాకు ఎందుకో ఈ రూమ్ బాగా నచ్చిందండి పైన థర్డ్ ఫ్లోర్ది, అందుకే మళ్ళీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, క్లియర్గా తీద్దామని చెప్పి మళ్ళీ షూట్ చేశాను అనమాట. కొంచెం కొత్తగా అనిపించాయి, మీలో ఎవరికైనా నచ్చితే ఇట్లా మీరు చేయించుకోవచ్చు. పెద్ద విండో అని చెప్పాను కదా, అదండి పెద్ద విండో, అది ఓపెన్ చేయొచ్చు. ఈవినింగ్ ఈవినింగ్ టైం అని మేము ఓపెన్ చేయలేదన్నమాట. ఇది ఒక బాల్కనీ, బాల్కనీ పక్కనే గార్డెన్ వచ్చిందండి, ఇది పెద్దది. అదిగోండి ఓవరాల్ లుక్ చూపిస్తున్నా చూడండి. ఇది ఇందాక మీకు చూపించాను ఆల్రెడీ. ఇది సెకండ్ ఫ్లోరు. నేను మళ్ళీ పైనుంచి కిందకు వస్తూ మీకు ఒకసారి చూపిద్దామని వ్యూ మొత్తం అలా అలా షూట్ చేశానండి. ఇంతకీ ఎలా ఉన్నారండి, అందరూ బాగున్నారా? మన ఛానల్లో వచ్చే వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి మళ్ళీ డౌన్కి వెళ్తున్నాను అనమాట. ఇదిగోండి ఇందాక చెప్పి నేను గ్రిల్స్ ఇవేనండి, ఇవి ఓపెన్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఓపెన్ చేసుకుంటే మొత్తం ఫుల్ వెంటిలేషను, మనకి ఏదన్నా భయం ఉందంటే క్లోజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ ఇంటికి అసలైన ఓనర్ ఇతనేనండి, మా బాబాయ్. వీళ్ళ గృహప్రవేశానికే నేను వెళ్ళాను. వీళ్ళ గృహప్రవేశానికి వెళ్ళా అన్నాను కదండి, వట్టిగేం రాలేదండి, చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే ఫస్ట్ నుంచి నాకు ఇష్టమైన దాది అన్నాను కదా, వాళ్ళ పెద్ద బాబు అనమాట. కష్టానికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడంటాడు కదండి, అలా ఈయన సాధించి నిరూపించారండి. కష్టపడి అదంతా నిర్మించుకున్నారు. ఆ ప్లేస్లో మా దాది ఉంటే ఈరోజు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదా అనిపించిందండి.
మనం ఇల్లు కట్టారు, కట్టిన తర్వాత చూడటానికి వెళ్ళాం కానీ దాని అది చూసినప్పుడు ఆ కలిగే ఆనందం అది చూ అది స్వయంగా ఆయన కృషి చూసిన వాళ్ళకే తెలుస్తుందండి. ఆయన ఎవరో కాదు, మా చాచానే. ఎందుకంటే మేము ఆయన చూస్తూనే పెరిగాం కాబట్టి చెప్తున్నాను, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత హార్డ్ వర్క్ చేశారనేది అందరికీ తెలుసండి. ఆ హార్డ్ వర్క్కి తగ్గ ఫలితం దక్కింది. ఇంకా అయిపోయిందండి ఫంక్షన్, ఇంటికి వచ్చేసామన్నమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము మెహదీపట్నం. అక్కడ ఒక చిన్న ఫ్రా ప్రాంక్ చేశారండి నా మీద. అసలు నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటికే ఫుల్ హెడ్ఎక్ వస్తుంది, అక్కడ పక్కన పాము పాము అని చెప్పి నన్ను భయపెట్టారు. నిజంగా చూడటానికి అట్లే ఉంది, నాకు నిజంగా అట్లాంటివంటే భయం అండి. అగో చూడండి, భయపడుతూనే ఉన్నాను. మరీ ఆ సౌండ్స్ మరీ భయంగా ఉన్నాయండి, అందుకనే నేను అవి పెట్టకుండా ఫుల్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా చెప్పాను కదా మొన్న మీకు పెళ్లి పనులు స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పి, ఆ పనుల్లో ఒక పార్ట్ కింద వీళ్ళు పెళ్లి బట్టలు తీసుకోవడానికి మా ఆప వాళ్ళు వచ్చారండి. మన ఊరు నుంచి పాల్వంచ నుంచి వీళ్ళందరూ వచ్చారనమాట బట్టలు తీసుకోవడానికి, పెట్టుబడి బట్టలు. ఇగోండి వరుసగా షాపింగ్ చేసుకొని అలసిపోయి వచ్చారండి ఇంట్లోకి. పాపం మార్నింగ్ టెన్కి వెళ్ళారు, అంటే మేము అటు ఫంక్షన్కి వెళ్ళాము, వీళ్ళు బట్టలు షాపింగ్కి వెళ్ళారనమాట. అలసిపోయి వస్తున్నారు చూడండి ఒక్కొక్కళ్ళు. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఫ్రెష్గా వెళ్ళారట, అదే నాతో షేర్ చేసుకుంటున్నారు. అయ్యో ఇప్పుడు వ్లాగ్ పెట్టావా అని అన్నారు, కానీ ఇవి మెమరీస్ లాగా ఉంటాయని నేను షూట్ చేశాను అనమాట. అగో చూడండి అందరు వస్తున్నారు ఇంట్లోకి. అవి కూడా మిస్ అవ్వకూడదు, చిన్న చిన్నవి అని చెప్పి షూట్ చేశానండి. చూడండి ఫేస్లు ఎట్లా అలసిపోయాయి అందరివి. నాకు కొంచెం అప్పుడే హెడ్ఏక్ తగ్గిందండి, ఎందుకంటే నేను రాగానే ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఎలా ఉందండి గృహప్రవేశం వీడియో, నచ్చిందా మీకు? ఎవరికన్నా మీకు అలా చేయించుకోవాలని ఉంటే మెసేజ్ పెట్టండి. ఎందుకంటే మా బాబాయ్ ఆర్కిటెక్టేనండి, నేను అందుకే అన్నాను. ఇందా చూపించాను కదా ఇల్లు, స్వయంగా అది తన ప్లానేనండి. ఇంకా అయిపోయింది, మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము. అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి ఇంటికి వెళ్తున్నాం అనమాట. దానిలో దారిలో షూట్ చేశాను. ఇప్పటి వరకు మన ఛానల్ని చూసి మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Thanks for watching అండి. ఇట్లాగే మీ అభిమానాలు మాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి, అందరితో పాటు అందులో మేము ఉండాలి. ఓకేనా ఫ్రె ఓకేనా అండి?